కోల్పోవడానికి కానీ, తన వారందరినీ కోల్పోవడానికి కానీ, తన రాజ్యమును కోల్పోవడానికి కానీ, ఉన్న ఆస్తిని అంతటిని కోల్పోవడానికి కానీ తను ఏమైనా కారణమా? లేదంటే తన రెండు కాళ్లను కూడా కోల్పోవడానికి తను ఏమైనా కారణమా? దాసి అంట శత్రువులు తరుముతా ఉంటుంటే ఏదో కాపాడదాం, ఏదో మేలు చేద్దామని ఆ చిన్న కుమారుడుగా ఉన్న మెఫీబోషెత్తును పట్టుకొని పరిగెడతా ఉంటుంటే కింద పడిపోయి రాయి దెబ్బ తగిలేసి రెండు కాళ్ళు అవిటి వాడైపోయాడంట. ఒక రాజు మనవడండి, ఎంత ఆస్తి, ఎంత ఉన్నతమంగా బ్రతకాల్సిన బ్రతుకు అది. రెండు కాళ్ళు లేకుండా దేక్కుని బ్రతుకుతా ఉన్నాడు. ఎవరో మోచేతి నీళ్ళు ఇస్తా ఉంటుంటే తాగుతా ఉన్నాడు. చూడండి, ఈ రోజు దేవుడు నా మదిలో ఉంచిన మాట ఈ మందిరం నిమిత్తమై, ఎవరు ఈ వాక్యము కొరకు ఎదురు చూస్తున్నారో నాకు తెలీదు, ఎవరు ఈ పరిస్థితుల గుండా వెళుతున్నారో నాకు తెలియదు. మరి ఓడలు బండ్లైపోయినాయి, ఆ బండ్లు ఓడలైపోయినాయి అన్నట్లుగా ఒకప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉండవలసిన మెఫీబోషెతు జీవితం ఎలా మారిపోయిందంటే, ఎవరో ఒక ముద్ద పెడితే, జాలి చూపితే, దయ చూపుతుంటే బ్రతికే పరిస్థితికి వచ్చేసింది. ఎవరైనా కూడా ఏదో కొంచెం జాలి చూపితే తినగలగడం, లేకపోతే లేదు. ఎక్కడో తలదాచుకుని బ్రతుకుతున్నాడు. ఒక పక్క మరణ భయము, ఓ పక్కన కష్టపడే శక్తి శరీరములో లేదు, ఓ పక్కన ఎటు చూసినా తన వారంటూ ఎవరు లేరు. ఎప్పుడు ఏ మరణం వస్తుందా, ఎప్పుడు ఏ శ్రమ వస్తుందా అని ప్రాణము గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్నా ఆ మెఫీబోషెతు దగ్గర కంట ఒక రోజు ఒక సమాచారం వచ్చింది. ఏంటి ఆ సమాచారం అంటే, రాజు నిన్ను పిలుస్తున్నాడు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజు నిన్ను పిలుస్తున్నాడు అని వచ్చింది. ఏంటి రాజు నన్ను పిలుస్తున్నాడా అంటే, అవును రాజు నిన్ను పిలుస్తున్నాడు. అకారణంగా శ్రమపరచబడుతున్నావేమో, శ్రమ వెంబడి శ్రమని అనుభవిస్తున్నావేమో. ఒకప్పుడు మంచిగా బ్రతికిన బ్రతికే మాది, ఉన్నట్లుండి మా జీవితం ఏంటో ఇలాగైపోయింది. ఎందుకు శ్రమ పరచబడుతున్నామో తెలియదు, ఇది సాతాను శోధనో తెలియదు, దేవుడు మమ్మల్ని పరిశోధిస్తున్నాడో తెలియదు, ఎందుకు మా బ్రతుకు ఎలాగైపోయిందో, ఏ పాపము చేస్తామో, ఏ నేరము చేస్తామో, మేము పడుతున్న ఈ శ్రమకి దుఃఖానికి ఏంటి కారణమని నీలో నువ్వు నలిగిపోతున్న వ్యక్తివైతే, నీలో నువ్వు కృంగిపోతున్న వ్యక్తివైతే, నీతో చెప్పవలసిన శుభవార్త ఏంటంటే, ఇదిగో రాజు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. రాజు కనికరము నీ మీదకి రాబోతుంది. రాజు నీ మీద దృష్టి నిలిపాడు. ఆయన అంటున్నాడు, నేను మేలు చేయాలనుకుంటున్నాను, నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను, ఎవరైనా ఉన్నారా అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనున్నాను ప్రభువా, నేను మేలు పొందడానికి సిద్ధంగా ఉన్నాను, నేను ఉపకారం పొందాలని ఆశపడుతున్నానని ఇదిగో ప్రభు సన్నిధిలో చెప్పగలిగితే ఆ మహారాజు కనికరం నీ మీదకి రాబోతుంది, ఆ మహాదేవుని కనికరం నీ మీదకి రాబోతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి తలదించుకొని బ్రతుకుతున్నావో నాకు తెలియదు, ఎన్ని సంవత్సరాల నుంచి శ్రమలను అనుభవిస్తున్నావో నాకు తెలియదు, ఎందుకు నా బ్రతికే ఇలా ఉంది, ఎన్ని రోజులు ఎలా తలదించుకొని బ్రతకను అనుకుంటున్నావేమో. రాజంతట రాజా అంటున్నాడంట, నేను మేలు చేయాలనుకుంటున్నానని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను అంటున్నాడంట. చూడండి, వెంటనే ఏమైపోయినాయి? రాజంతట రాజే చెప్తా ఉంటుంటే రథాలు బయలుదేరిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుర్రాలు బయలుదేరిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో ఆ యొక్క ప్రాంతానికి రథాలు వచ్చేసింది, రాజు రథాలు. ఓ అతి వేగంగా రాజు రథాలు వస్తున్నాయి అనుకుంటున్నారు కదా ధనవంతులు. ఈ ప్రాంతానికి రాజు రథం అంటూ వస్తే నా కోసమే వస్తుంది, నా కోసమే వచ్చిందేమో అనుకుంటుంటే వాళ్ళని దాటి వెళ్ళిపోతుంది. ఇదిగో ఉన్నతమైన పేరు ప్రఖ్యాతలు కలిగిన వాళ్ళు అనుకుంటున్నారు, రాజు రథం ఈ ప్రాంతంలో అడుగు పెట్టిందంటే అది నా కోసమే, అది నా గురించే వస్తే, ఇంకెవరి కోసం వస్తే, ఈ ఏరియాలో వస్తే రాజు రథాలు అంటే వాళ్ళని దాటి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడికి వెళ్ళి ఆగిందంటే ఈ లోదెబారులో మాకీరు ఇంట దగ్గర పడి ఉన్నాడు కదా, ఎందుకు చేతగాని వాడిగా ఎవ్వరి సహాయం పొందుదామా అని చూస్తూ ఉన్నాడు కదా, అతని దగ్గర కంట ఈ యొక్క రాజు రథాలు వెళ్ళి ఆగిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నీకు మేలు చేయాలనుకుంటున్నాడు, ఆయన నీకు ఉపకారం చేయాలనుకుంటున్నాడు. ఇప్పటికే రాజు రథాలు నీ యొద్దకు బయలుదేరిపోయినాయి, రాజు గుర్రము నీ యొద్దకు బయలుదేరింది. ఏం చేయాలి అంటే ఒక్కసారి లేచి ఆ రాజు రథం ఎక్కి చూడు. ఈ మెఫీబోషెతునంట ఆ యొక్క రాజు రథం మీదకి ఎక్కితే ఎప్పుడు కూడా తలెత్తుకొని తన జీవితంలో తను చూడలేదు, తలెత్తుకొని తన జీవితంలో తను చూడలేదండి. ఇప్పుడు రథం మీద కూర్చొని అన్ని ప్రాంతాలు చూస్తున్నాడు. కుంటివాడు ఎలా అయినా చూడగలుగుతాడా? ఏమండి, కుంటివాడు చూడగలుగుతాడా? రెండు కాళ్ళు లేని వాడు ఏం చేయగలుగుతాడు? కింద దిక్కుంటే ఎప్పుడు నేలను చూడటమే కదా, ఎప్పుడు అతిశయంగా తల పైకెత్తింది లేదు. ఇప్పుడు ఏకంగా రాజు యొక్క రథం మీద కూర్చొని గర్వంగా ప్రయాణిస్తూ అన్ని కూడా తల ఎత్తుకొని చూస్తా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సంవత్సరంలో దేవుని దాసురాలుగా నేను మీతో చెప్పాల్సిన మాట, ఆయన నీకు ఉపకారము చేయాలనుకుంటున్నాడు. ఇప్పటి వరకు తలదించుకొని బ్రతుకుతూ ఉన్నావేమో, ఎవ్వరు నీ వారు, నీ బంధువులు ఎవ్వరు నిన్ను లెక్క చేయరేమో, నీ ఇరుగు పొరుగు వారు ఎవ్వరు నిన్ను లక్ష్య పెట్టరేమో నాకు తెలియదు. ఆయన నీ తలని ఎత్తబోతున్నాడు. ఇదిగో రాజు రథములు బయలుదేరినాయి, రాజు గుర్రాలు బయలుదేరినాయి, రాజు పనివారు బయలుదేరారు. ఎందుకంటే ఎక్కడో పడి ఉన్న ఆయన నిన్ను లేవనెత్తాలని నిశ్చయించుకున్నాడు కాబట్టి దేవుడు కార్యము చేయడం ప్రారంభించేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెళ్ళి అక్కడికి మెఫీబోషెతుని తీసుకొచ్చి రాజు ఇంట్లో పెట్టిన తర్వాత రాజు దగ్గరకు వస్తే అంటున్నాడు, అయ్యా చచ్చిన కుక్క వంటి వాడినయ్యా, నా మీద ఎందుకయ్యా ఇంత కనికరం చూపుతున్నావంటే దావీదు అంటున్నాడు, వారి పనివారిని పిలిచి, సీబాని పిలిచి, పనివారిని పిలిచి అంటున్నాడు, సౌలుకి ఎంత ఆస్తి ఉందో ఆ ఆస్తి అంతా కూడా యోనాతానికి అప్పగించు.
యోనాతానికి మీరు పని చేసి ఆ వస్తున్న ధాన్యం అంతటిని దాన్ని అంతటిని కూడా యోనాతానికి అప్పగించు అని దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు అంటున్నాడు, ఆ ఉన్న ఆస్తిని అంతటిని యోనాతానికి అప్పగించు, అతని పక్షంగా నువ్వు నీ కుమారులు అందరూ పనిచేసి తీసుకొచ్చి యోనాతాను మెఫీబోషెతు చేతిలో పెట్టమని దావీదు చెప్తున్నాడు. ఇన్ని సంవత్సరాలు కష్టపడుతున్నావు కానీ ప్రతిఫలాన్ని చూడలేకపోతున్నావు కదా, దేవుడు ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నావు కదా. కానీ దేవుడే నీకు మేలు చేయాలని నిశ్చయించుకున్నాడు, దేవుడే నీకు ఉపకారం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఇన్ని సంవత్సరాలు సమస్తము కోల్పోయిన వ్యక్తిగా, సమస్తము పోగొట్టుకున్న వ్యక్తిగా తలదించుకొని నువ్వు నడిపించబడుతూ ఉన్నావేమో. దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఎప్పటి వరకు కోల్ కోల్పోయి చేజారిపోయింది, ఇక నా వల్ల కాదు, అది తిరిగి వచ్చే అవకాశమే లేదు, పోయింది మొత్తం సమస్తం, ఉట్టి చేతులతో నిలబడ్డా, రిక్తుడుగా నిలబడ్డాను, నా దగ్గర ఏమీ లేదు అనుకుంటున్నావేమో. కోల్పోయిన దానిని తిరిగి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఇదిగో అది నీ చేజారిపోయింది, దాటిపోయింది, నష్టపోయావు ఇప్పటికే, అది పోయింది, ఇక తిరిగి వచ్చే సమస్య లేదు. యోర్దానులో అంట ఏదైనా పడితేనంట మరలా తిరిగి వచ్చే అవకాశమే లేదంట. ఎందుకంటే అది అతి వేగంగా ఎత్తైన స్థలం నుండి లోతుకు ప్రవహించి మృత సముద్రంలో కలిసే, అతి వేగంగా ప్రవహించే మృత సముద్రంలో కలిసిపోయే ఒక నది. యోర్దానులో ఏదైనా పడితే దాన్ని మరలా తీసుకురావడం అనేది అసంభవం, అది జరగని పని. కానీ ఒకరోజు దైవజనుడితో అంటున్నాడు తన శిష్యుడు, అయ్యా గొడ్డలు పోగొట్టుకున్నానయ్యా, గొడ్డలు పడిపోయిందయ్యా, అది నాది కూడా కాదు, ఎరువు పుచ్చుకొచ్చుకున్నాను. చాలా మంది ఇలాంటి చికాకుల్లోనే ఉంటున్నారు. అది నీ పని కాదు, ఏదో సాయం చేద్దాం, ఏదో మేలు చేద్దామని ఇరుక్కుంటే ఏదో డబ్బులు నష్టపోయి ఇరుక్కుపోయి మధ్యలో ఉండిపోయి నువ్వు కట్టలేక, వాళ్ళతో మాట పడలేక, వీళ్ళు ఇవ్వక నలిగిపోతూ ఉంటారన్నమాట. ఆ శిష్యుడు అంటున్నాడు, అది నాది కాదు, ఎరువు పుచ్చుకున్నాను, యోర్దాన్లో పడిపోయిందయ్యా అంటే గొడ్డలి పడిపోతే ఎవరన్నా తీసుకొచ్చి ఇవ్వగలరా? ఎందుకంటే అది ఏమన్నా తేలిక వస్తువు కాదు, మునిగిపోయింది. కానీ దైవజనుడు అక్కడ మాట అంటున్నాడు, ఏమనంటే ఎక్కడ దాన్ని పోగొట్టుకున్నావో చెప్పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవునిలో ఆయన మేలు చేయడానికి నీకు సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడ పడిపోతున్నావో, ఎక్కడ పోగొట్టుకుంటున్నావో నీ ఆత్మీయ జీవితాన్ని, ఎక్కడ బలహీనపరచబడుతున్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆయనకు చూపించగలిగితే, ఈ విషయంలో బలహీన పడిపోతున్నానయ్యా, ఈ విషయంలో పడిపోతున్నానయ్యా అని ఒక్కసారి ఆయనకి చెప్పగలిగితే, ఆయన అంట ఏం చేశాడంట దైవజనుడు, ఒక కొమ్మని నరికి ఆ యోర్దానులో వేశాడంట. ఆ రోజు యోర్దానులోకి, లోకములోనికి, పాపములోనికి, శాపములోనికి దిగి వచ్చిన ఆ కొమ్మ మరెవరో కాదు, మనం ఆరాధిస్తున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
మనం పడి ఉన్న చోటుకి దిగి వచ్చిన వాడు, మనం కోల్పోయిన చోటుకి దిగి వచ్చిన దేవుడు, మనం ఎక్కడ నష్టపోయామో, ఎక్కడ తలదించుకున్నామో అక్కడికి దిగి వచ్చిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఈ యొర్దానులో ఈ కొమ్మను వేశారో ఏమైందంట? గొడ్డలి తేలిందంట. నీటి మీద గొడ్డలి తేలడం అనేది జరిగే పనేనా? జరిగే పనేనండి. ఇనుము తేలిద్దా అసలు? అది జరిగిద్దంటారా? ఆ కానీ మనం ఆరాధిస్తున్న దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడు. లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చేయగల సర్వసమర్థుడైన దేవుడు. అది సైన్స్ అసాధ్యమే, అది డాక్టర్లకు అసాధ్యమే, వైద్యుల వల్ల అయ్యేది కాదు. కానీ నా దేవుని వల్ల సమస్తము సాధ్యమే. లేనిది ఉన్నట్లుగా చేయగల దేవుడు, సముద్రంలో రహదారిని ఏర్పరిచిన దేవుడు అండి మన దేవుడు. ఎడారిలో నీటి ఊటలు రప్పింపజేసిన దేవుడు, మృతులను సహితము సజీవులుగా లేవనెత్తిన దేవుడికి నీ సమస్య, నీ దుఃఖము, నీ శ్రమ మరుగైనది కాదు. అదేమి ఆయన చేయలేని గొప్ప కార్యమేమి కాదు. ఈ రోజు నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ నష్టపోతున్నావో, ఎక్కడ కోల్పోయావో చెప్పగలిగితే నీ కొరకు యొర్దానులో దిగి వచ్చే దేవుడు, నీ కొరకు ఆ మరణంలో పడి ఉన్న చోటుని దిగి వచ్చి నువ్వెక్కడ నష్టపోయావో అక్కడ నిన్ను లేవనెత్తే దేవుడు, అక్కడ నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఎక్కడైతే నష్టపోయాడో మెఫీబోషెతు, ఏదైతే కోల్పోయాడో దావీదు అంటున్నాడు, ఇదిగో అతను ఏ ఎంత ఆస్తి అయితే రాజుగా సౌలుకుందో ఆ సౌలు ఆస్తినంతటిని కూడా మెఫీబోషెతు చేతికి దావీదు అప్పగించినట్లుగా ఈరోజు నీ తరం కాదు. నరుడు కష్టార్జితము చేత హెచ్చించబడడు. కానీ ఏంటంట, ఎంత గొప్ప మాట అండి, ఎప్పుడన్నా ఆలోచించారు మీరు? నరుడు కష్టార్జితము చేత హెచ్చించబడనంట. చెప్పండి అందరూ కూడా.
నరుడు కష్టార్జితము చేత హెచ్చించబడు.
అంటే నువ్వెంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా పెద్ద హెచ్చించబడవంట. గొర్రెకి బెత్తడు తోకేనన్నట్టు ఇంకొక శాస్త్రం ఉండింది మన దాంట్లో తెలుగులో, ఎగిరెగిరి దంచినా ఎగరకుండా దంచినా ఒకటే కూలంట. అర్థమవుతుందా? ఎంత కష్టపడినా కూడా చివరికి మిగిలేది బెత్తుడు తోకే. అందుకే ఏంటంట మరి, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వెంత కష్టపడ్డావు, ఎంత ప్రయాసపడ్డావు కదా, ఆయన ఆశీర్వాదం నీ మీదకి రావాలి. ఆయన ఉపకారం నీకు చేయాలని తలంచుకోవాలి. ఆయన కనికరం నీ మీదకి రావాలి. యెహోవా ఆశీర్వాదం మాత్రమే ఏం చేస్తుంది? ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆయన మహాకనికరము నీ మీదకి రాబోతుంది. మెఫీబోషెతుకి సమస్తాన్ని దేవుడు అప్పగి దావీదు అప్పగించిన తర్వాత ఏదైతే పనివారు ఉన్నారో, ఏదైతే మరి ఆస్తి ఉందో, ఏవైతే పొలాలు ఉన్నాయో అవన్నీ మరలా మెఫీబోషెతుకి అప్పగించిన తర్వాత దావీదు అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. ఏమనంటే ఆ మాట చదవండి, నీవు సదాకాలము
మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల్ల యొద్దనే భోజనము చేయునని
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలంట?
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ కూడా ఎక్కడంట?
ఆయన బల్ల యొద్దనే నా
రాజు యొక్క బలము బల్ల దగ్గర ఏం చేయాలంట?
భోజనము
భోజనము చేయాలంట. ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలంట? రాజు రాజు యొక్క బల్ల యొద్ద భోజనం చేయాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడో మేతలేని స్థలంలో ఉన్న మెఫీబోషెతుని దావీదు ఉపకారం చేయాలని, మేలు చేయాలని ఆయన రథము మీద తీసుకుని వచ్చి ఏం చేస్తున్నాడు? ఇక్కడ నుంచి ప్రతి దినము కూడా సదాకాలము నా బల్ల యొద్ద భోజనం చేస్తాడు. ఒక రాజు బల్ల మీద కూర్చొని భోజనం చేయడం అంటే సామాన్యమైన విషయమా? బల్ల అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే అది సహవాసానికి సాదృశ్యంగా ఉంది. ఈరోజు దేవుని మందిరంలో ఎందుకు మనం అందరం ఇలా కలిసి ఆరాధిస్తున్నామంటే సహవాసం యొక్క బలం అది. మనమందరము కలిసి ఆరాధిస్తే దేవుని శక్తి అలా దిగి వస్తుంది, దేవుని అభిషేకం అలా దిగి వస్తుంది. ఒక్కరు వంద మందిని తరిమితే ఇద్దరు మహా అయితే రెండు వందల మందిని తరమాలి, లేదంటే వెయ్యి మందిని తరమాలి. కానీ ఇద్దరు ఎంతమందిని తరుముతారంట? పది వేల మందిని తరుముతారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సహవాసములో ఉన్న బలం అలాంటిది. ఈ సంఘమంతా ఏకీభవించి ప్రార్థన చేస్తే ఏమైపోయింది? సంఖ్యలు కూడా తెగిపోతాయి. ఎటువంటి గొప్ప కార్యమైనా సరే సంఘము చేతులెత్తే దేవుడు చేస్తాడు. ఈ సహవాసములో ఏమంటున్నాడు? సదాకాలము రాజు బల్ల యొద్ద మెఫీబోషెతు భోజనము చేస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బల్ల అనగా సహవాసం. ఈ సహవాసం ఏం చేసిద్దంటే లోపాలను కప్పివేసిద్ది. అంటే ఇప్పుడు చక్కగా బల్ల మీద కూర్చున్నాడు, కుర్చీలో కూర్చొని బల్ల దగ్గర భోజనం చేస్తున్నాడు. ఎవరైనా వస్తే వీడు కుంటోడు కదా అని చూడగలుగుతారా? కుంటోడు కదా అనుకుంటారా? తన లోపము లేనట్లు చేయగలిగింది బల్ల. ఈరోజు ఆయన శరీరం, ఆయన రక్తంలో మీరు పాలు పొందుతున్నారు కదా, మీ లోపాలు లేనట్లు చేసేయగలిగింది ఆయన బల్ల మాత్రమే.
హల్లెలూయా.
అంటున్నాడు. ఈ బల్లలో పాలు పొందుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంట? దావీదు అంటున్నాడు మెఫీబోషెతుని, ఇదిగో నా బల్ల యొద్ద ఇతను భోజనం చేస్తాడని అంటున్నాడు. ఇతను సదాకాలము ఎలా ఉన్నాడంట? రాజకుమారులలో ఒక్కడైనట్లుగా ఉన్నాడంట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఉన్నాడంటండి? రాజకుమారులలో ఒక్కడైనట్లుగా మెఫీబోషెతు తిరుగుతున్నాడు.
రాజకుమారుడు ఒకడైనట్టుగా.
ఏమండి, పనివారు వస్తా ఉంటే ఏం చేస్తారు వాళ్ళు? ఆ ఈయనకు కూడా నమస్కారం పెట్టడం ప్రారంభించారు. అర్థమవుతుందా? ఈయనకు కూడా గౌరవం ఇవ్వడం ప్రారంభించారు. ఈయనకు ఒక రథం వచ్చేసింది. రాజకుమారులు ఎటువంటి మరి అర్హత ఉంటుందో, వాళ్ళు ఎలా గౌరవించబడతారో, వాళ్ళు ఎటువంటి స్థానంలో ఉన్నారో, ఈ మెఫీబోషెతు కూడా ఎలా ఉన్నాడంట? రాజకుమారులలో ఒకడైనట్లుగా బ్రతుకుతూ వచ్చాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఈ యొక్క బల్లలో ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందే వారిని లోపాలు లేకుండా చేయగలిగింది మాత్రమే కాదు, ఈ సహవాసం నీకు బలాన్ని ఇచ్చేదే కాదు, నీలో లోపాలని సరిచేసేది మాత్రమే కాదు, రాజకుమారులలో ఒకరిగా నేను చేయగలిగింది. ఇదిగో ఆ యొక్క మహారాజు మన తండ్రి అయితే ఆయనకు కుమారులుగా చేయగలిగింది బల్ల మాత్రమే, ఆయన శరీరము ఆయన రక్తము మాత్రమే. ఈరోజు దేవుని సన్నిధిలో దేవుని మందిరములో ఉన్న మీరందరూ కూడా దేవుని శరీరంలో దేవుని రక్తములో పాలు పొందితే నీలో లోపాలను సరిచేయగలిగింది, రాజకుమారుగా రాజకుమార్తెగా మార్చగలిగింది ఏంటంట? బల్ల మాత్రమే. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మీ అందరితో చెప్పవలసిన మాట, మీరు ఏ పరిస్థితిలో ఏ స్థితిలో ఉండి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్తున్నాడు, ఆయన నీకు మేలు చేయాలనుకుంటున్నాడు, ఆయనే నీకు ఉపకారం చేయాలనుకుంటున్నాడు. ఎక్కడో పడి ఉన్న నిన్ను, ఇక ఏ ఆధారము లేని నిన్ను, ఏ ఎవరి కటాక్షము కూడా దొరకని నిన్ను ఆయన వెతికి పట్టుకొని ఆయన కనికరం చూపుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోకరించండి, చిన్న ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకోండి అందరూ కూడా.